అందరికీ నమస్కారం. Welcome to Tech Boy Telugu YouTube channel. అయితే ఆసరా పెన్షన్కి సంబంధించి ప్రతి బ్రేకింగ్ వార్త కోసం మన ఛానల్ని ముందుగా సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోకి వంద సబ్స్క్రైబర్లు టార్గెట్ పెడుతున్నాను. ఇక ఒక చిన్న విన్నపం, ముందుగా చూసే వారందరికీ ఇంతవరకు కొత్త పెన్షన్ తీసుకొని వాళ్ళు ముందుగా ఒక లైక్ చేయండి. ఒకవేళ తీసుకున్నట్టయితే డిసెంబర్ నెల పాత పెన్షన్ అయినా లేక కొత్త పెన్షన్ అయినా తీసుకుంటే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇక డైరెక్ట్గా టాపిక్లోకి వెళ్దాం. అయితే ఈ పెన్షన్ అనేది మనకు ఈ ఫిబ్రవరి నెల లేదా మార్చి నెలలోనే కొత్త పెన్షన్ దారులకు ఈ అమౌంట్ అయితే కొత్త అమౌంట్ వస్తుంది అనేసి చెప్తున్నారనమాట. అయితే పాత పద్ధతిలోనే ఈ నెల కూడా ఇక జనవరి చివరి మనం ముప్పై తారీఖు కూడా వచ్చేసినాము. సో ఈరోజు రేపట్లో అన్ని జిల్లాల్లో ఈ పాత పెన్షన్ డబ్బులు ఏదైతే మనం ఇంత గతంలో మాట్లాడుకున్నాం కదా, అంటే రెండు వేల పదహారు వృద్ధులకు, నాలుగు వేల పదహారు దివ్యాంగులకు ఇచ్చే అవకాశాలు అయితే ఉన్నట్టు తెలుస్తుంది మెరుగ్గా. అయితే మొత్తానికి కొత్త పెన్షన్ మాత్రము ఫిబ్రవరి లేదా మార్చి నెలలో కొత్త ఆసరా అప్లికేషన్లు దరఖాస్తు చేసుకున్న వారికి కూడా కలిపి ఇచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే మొత్తానికి ఆసరా పెన్షన్ ఈసారి కూడా గతంలోనే తీసుకోవాల్సి వస్తుంది కాబట్టి కొంచెం ప్రజల్లో ఇక ఆందోళన అయితే నెలకొంది, అంటే కొంచెం నిరాశ అయితే నెలకొంది. అంటే ఇంకా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినా కూడా మరి ఇంకా దానిపైన సరిగ్గా సమీక్ష నిర్వహించి బడ్జెట్ కల్ రూపకల్పన చేయలేదు కాబట్టి జనవరి నెల కూడా పాత పెన్షనే ఇస్తున్నారు. సో దయచేసి మీరు తీసుకున్నట్టయితే తెలియచేయండి. ఈరోజు రేపటిలోగా అన్ని జిల్లాల్లో అందరికీ అర్హులైన అందరికీ ఈ డబ్బులు అయితే బ్యాంక్ అకౌంట్లో, గతంలో తీసుకున్న వారికి బ్యాంక్ అకౌంట్లో, లేదు అంటే మీకు చేతి ద్వారా ఇచ్చేవారైతే చేతి ద్వారా ఇచ్చేస్తున్నారు. సో ప్లీజ్ ఈ అప్డేట్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ వాళ్ళకు కూడా తెలియచేయండి. వాట్సాప్ గ్రూప్లో షేర్ చేసి తప్పకుండా ప్రతి బ్రేకింగ్ అప్డేట్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు. Thanks for watching. జై హింద్.